హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి pure handloom Jamdani muslin sarees అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మస్లిన్ శారీస్ అనమాట. మస్లిన్ అంటే చాలా మంది తెలియని వాళ్ళు సిల్క్ మిక్స్డ్ అనుకుంటారేమో. మస్లిన్ అంటే ప్యూర్ కాటన్ అండి. కాటన్ నుండి వచ్చే ఫ్యాబ్రికే మస్లిన్ అనమాట. జస్ట్ తెలియని వాళ్ళకి జస్ట్ చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను అంతే. ఇవన్నీ కూడా pure handloom and pure Jamdani work అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అనమాట, మిషన్ మేడ్ కాదు. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోద్ది. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా pure handloom Jamdani muslin sarees. And నేను ఒక 2 శారీస్ నేను చేయించానండి. ఎట్లా అంటే ఓవరాల్ శారీ అంతా కూడా ఓవరాల్ జామ్దాని వర్క్ అనమాట. బ్లాక్ అండ్ బ్లూలో చేయించాను. మోస్ట్ రన్నింగ్ కలర్స్ అండి జామ్దానిలో, బ్లాక్ అండ్ డార్క్ బ్లూ అనమాట. సో నన్ను చాలా మంది బ్లాక్ కూడా చేయించమని అడిగారు. సో నేను బ్లాక్ కూడా తెప్పించానండి. ఆల్రెడీ ఒకసారి నేను ఇంతకుముందు పోస్ట్ చేశాను మస్లిన్ శారీస్. అవైతే ఎంతమంది ప్రీ ఆర్డర్స్ అడిగారో, ఎంతమంది రీస్టాక్ అడిగారో. నేను ప్రీ ఆర్డర్స్ మినిమం ఒక 50 ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానండి. ఆ ప్రీ ఆర్డర్స్ కూడా నిన్నే అంతా కూడా క్లియర్ చేసేసి డిస్పాచ్ చేసేసి ఆ ప్రీ ఆర్డర్స్తో పాటు ఇంకొంచెం కొత్త స్టాక్ అండ్ న్యూ కలర్స్ తెప్పించాను అనమాట. అక్కడ ఉన్న స్టాక్ అంతా నేను ఇవన్నీ కూడా వెస్ట్ బెంగాల్ నుండి తెప్పిస్తాను అండి, మీకు ఆల్రెడీ చెప్పాను. అక్కడ ఉన్న స్టాక్ మొత్తం అంటే మోస్ట్ రన్నింగ్ కలర్స్ బ్లూస్ కానీ కొన్ని పింక్స్ కానీ నన్ను చాలామంది రీస్టాక్ అడిగారు. ఉన్నాయన్నీ నేనే తీసేసుకున్నాను. అండ్ ఇప్పుడు కూడా కొన్ని కలర్స్ నాకు నచ్చినాయి, ఉన్నాయన్నీ కూడా నేను తెప్పించేసాను అనమాట. సో మీరు చూడండి, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. అండ్ కట్టుకున్నా కూడా ఎంత నీట్గా డీసెంట్గా చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. ఇవన్నీ కూడా ప్యూర్స్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంది. ఏదో శారీ అయితే దూదిలాగా ఉందన్నమాట, అంత లైట్ వెయిట్ ఉంది. అసలు శారీ వెయిటే లేదు. అండ్ ఇప్పుడు చూపించేవి స్టార్టింగ్ చూపించేవన్నీ కూడా నేను కట్టుకున్న టైప్ అండి. అక్కడక్కడ చిన్న బుట్టి జామ్దాని వర్క్ వచ్చి పళ్ళులో ఇలా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ జామ్దాని వర్క్ అనమాట, మిషన్ మేడ్ కాదు, హ్యాండ్ మేడ్. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు నేను కట్టుకున్న టైపే అనమాట. నన్ను అంతకుముందు నేను బ్లాక్ పెట్టలేదు. సో బ్లాక్ చాలా మంది అడిగారు. డ్రెస్సెస్లో కూడా బ్లాక్ అయిపోయి నేను మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాను జామ్దాని డ్రెస్సెస్లో కూడా. శారీస్లో కూడా చేయించమని అడిగారండి. సో అందుకే నేను బ్లాక్ కొంచెం ఎక్కువ స్టాకే చేయించి తెప్పించాను. అందుకే నాకు కొంచెం లేట్ అయిందండి శారీస్ రీస్టాక్ చేయించి తీసుకొచ్చేసరికి. అంటే నేను అడిగిన కలర్స్ అక్కడ లేక మళ్ళీ వాళ్ళు చేయించేసరికి నాకు కొంచెం లేట్ అయింది. ఇదిగోండి, శారీ అంతా కూడా మనకి అక్కడక్కడ చిన్న బుటీ వర్క్ వస్తుంది అనమాట.
ఇవన్నీ కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయిద్దండి. ఇదేంటంటే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్కి జస్ట్ హ్యాండ్స్ వరకు జామ్దాని వర్క్ ఇస్తారు. రన్నింగ్ అన్ని మోస్ట్లీ హ్యాండ్లూమ్ శారీస్ అన్నిటికీ రన్నింగ్ బ్లౌజెస్ ఉంటాయి. రన్నింగ్ వచ్చేసి హ్యాండ్స్ వరకు జామ్దాని చిన్న బుట్టి వర్క్ ఇచ్చారు. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది శారీ పైన. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లాగ బుట్టి వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా లైన్స్ జరీ వచ్చిందండి. Silver and gold zari, silver red and గోల్డ్తో మనకి ఇట్లాగా బుట్టీస్ వచ్చినాయి. కట్టుకున్న చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాయండి. సింపుల్ ఈజీ క్యారీయింగ్ అనమాట. మనకి శారీ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ అయితే క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం క్యారీ చేసేదాన్ని బట్టే లుక్ కూడా ఉంటుందండి. కొన్ని శారీస్ ఏంటంటే బాగున్నా కూడా అవి మనం ఉంచుకోలేము, అలాంటప్పుడు అసలు మనకి సాటిస్ఫాక్షనే ఉండదు. ఇవి ఏంటంటే చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ పళ్ళు దగ్గరికి వచ్చేసరికి ఇదిగోండి దగ్గర దగ్గర బుటీస్ వచ్చి పళ్ళులో మనకి ఎక్కువ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళులో కూడా ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ పళ్ళు అన్నిటికీ టాజిల్స్ ఉంటాయి అన్నమాట. ఈ శారీస్ ఏంటంటే మస్లిన్ శారీస్ కొంచెం ట్రాన్స్పరెంటే ఉంటాయండి. సో మీరు సింగిల్ లేయర్ వేయాలనుకుంటే బ్లౌజ్ వచ్చేసి హై నెక్ పెట్టించుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. సో స్టెప్స్ పెట్టేస్తే ఏం ప్రాబ్లం ఉండదు. సింగిల్ లేయర్ వేయాలనుకుంటే చూసుకొని, అంటే ట్రాన్స్పరెంట్ ఉంటాయి. సో హై నెక్స్కి అయితే బాగుంటాయి. రౌండ్ నెక్స్ కానీ బోట్ నెక్స్ కానీ అట్లా పెట్టించుకుంటే నీట్గానే ఉంటాయి. సో జస్ట్ మీకు ఐడియాకి చెప్తున్నా అండి. శారీస్ అయితే కొంచెం ట్రాన్స్పరెంటే ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇవి ప్యూర్ మస్లిన్ కాబట్టి ఖచ్చితంగా మనకి శారీ అనేది లైట్ వెయిట్ వస్తుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సో శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ 1 మీటర్ వస్తుంది. రెడ్ కలర్ బార్డర్ అండి, ఇది రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వరకు మనకి ఇట్లాగా చిన్న బూటీస్ వస్తాయి అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. ఇవైతే చాలా నేను తెచ్చిన స్టాక్ అయిపోగా మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నా అనమాట. సో చూసుకోండి, మీకు వెంటనే విత్ ఇన్ 3 డేస్లో డెలివరీ కావాలంటే మటుకి త్వరగా ఆర్డర్ చేసుకోండి. ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. ప్రీ ఆర్డర్స్కి ఏంటంటే ఒక 2 వీక్స్ టైం పట్టిద్ది అనమాట. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. ఈ కలర్ కూడా ఇప్పుడే రావడం అనమాట.
శారీ అంతా కూడా ఇదిగోండి సేమ్ అన్ని శారీస్కి మనకు అక్కడక్కడ ఇట్లాగా బుటీస్ వచ్చి చిన్న బార్డర్ ఉంటుందండి. మెహందీ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ వీవింగ్ కూడా వచ్చేసి మనకి గోల్డ్ జెరీ వీవింగ్ ఒకటి వచ్చి మనకి పింక్ అండ్ బ్లూతో వీవింగ్ వచ్చింది అనమాట. ఇట్లా లైన్స్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చి మనకి పళ్ళు దగ్గరికి వచ్చేసరికి కొంచెం దగ్గర వీవింగ్ వస్తుంది. ఇదిగో వీవింగ్ అంతా కూడా ఇట్లాగా దగ్గరగా వచ్చి అండ్ పళ్ళులో ఈ జామ్దాని వర్క్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ వచ్చి అండ్ పళ్ళులో ఈ జామ్దాని వర్క్ అనేది కొంచెం హెవీగా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారండి. ఇక్కడ నుండి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ అటు ఇటు మనకి ఇట్లాగా గోల్డ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో ఈ కలర్ కూడా రేర్ కలర్ అనమాట, చాలా బాగుంది కలర్ కూడా. ఇదిగోండి క్లాత్ అయితే చాలా light weight. So mehndi green కూడా ఇప్పుడు బాగా కడుతున్నారండి. కలర్ అయితే చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఇదిగోండి ఇది బ్లౌజ్. అండ్ ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయింది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. శారీ లెంత్ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది అనమాట. సో ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. శారీ లెంత్ అండ్ హైట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి, ఎవరికైనా శారీ సరిపోతాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కలర్ కూడా చాలా బాగుంది అండ్ దీంట్లో వచ్చిన వీవింగ్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో అండి. బ్రైట్గా భలే ఉంది ఎల్లో కూడా. ఈ ఎల్లోస్ కూడా నేను ఒక 10 ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాను. ఆ 10 ఎల్లోస్లో ఎల్లోస్ కూడా బాగా లైక్ చేస్తున్నారు. అండ్ మళ్ళీ తెప్పించాను అనమాట, ప్రీ ఆర్డర్స్ అయిపోగా మళ్ళీ తెప్పించాను. సో దీంట్లో వీవింగ్ కూడా ఎంత బాగుందో, డిజైన్ వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీంట్లో వీవింగ్ కూడా కొంచెం హెవీగా వచ్చిందండి, బాగుంది. ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి పళ్ళులో ఈ ఫ్లవర్ డిజైన్ కొంచెం ఎక్కువ వచ్చి అండ్ పళ్ళులో వచ్చేసరికి మనకి చిన్న బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంది, డిజైన్ బాగుంది. అండ్ డిజైన్లో యూజ్ చేసిన వీవింగ్లో యూజ్ చేసిన కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రతి శారీకి మనకి పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ పళ్ళులో మనకి సిల్వర్ జెరీ లైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్. ఇవన్నీ కూడా ప్యూర్ మస్లిన్ శారీస్ అండి, ప్యూర్ జామ్దాని మస్లిన్ శారీస్ అనమాట.
సో శారీస్ అయితే చాలా ఇష్టపడుతున్నారండి. నాకు తీసుకున్నా కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. శారీ ఫోటో పెట్టి మరీ చాలా బాగుంది మేడం అని చెప్పి నాకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది అనమాట. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి అన్ని శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ వరకు బుటీస్ ఇస్తారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి బ్లౌజ్ వస్తుంది అనమాట. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్. అండ్ హ్యాండ్స్కి చిన్న బుటీ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. ఇది కూడా నేను రీస్టాక్ చేయించాను అండి మళ్ళీ. ఇవన్నీ కూడా అయిపోయినాయి. కలర్స్ అయితే ఎంత ఇష్టపడి తీసుకున్నారో. శారీ అంతా కూడా ఇట్లాగా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఒక లైన్ ఏమో ఫ్లవర్స్ వచ్చి, ఒక లైన్ ఏమో చిన్ని బుటీస్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు దగ్గరికి వచ్చేసరికి ఫ్లవర్స్ కొంచెం దగ్గరగా వచ్చి పళ్ళులో కూడా మనకి ఇట్లాగా కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి బ్లూకి పింక్ బార్డర్ వచ్చేసరికి అండ్ దీంట్లో యూజ్ చేసిన వీవింగ్ కూడా pink and yellow colour silver జెరీతో చేశారనమాట. ఈ వీవింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ప్రతి శారీ పళ్ళులో ఇట్లాగా సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయి. అండ్ పళ్ళులో టాజిల్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బుటీస్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి pink and blue colour combination. ఈ కలర్ కూడా ఎంత బాగుందో అసలు, పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. ఇదిగోండి, ఇది కూడా మనకు ఒక లైన్ ఏమో పెద్ద ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చి, ఒక లైన్ ఏమో చిన్న బుటీస్ వచ్చినాయి. శారీ అంతా కూడా పింక్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి సేమ్ అన్నిటికీ అంతే అండి. ఇదిగోండి, పళ్ళు దగ్గరికి వచ్చేసరికి కొంచెం దగ్గరగా ఎక్కువ డిజైన్ వచ్చి అండ్ పళ్ళులో ఫ్లవర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా నీట్గా సింపుల్గా చాలా బాగుంది. ఇదిగోండి, ప్రతి శారీ పళ్ళులో మనకి ఇట్లా సిల్వర్ లైన్స్ వచ్చి ఈ పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. అండ్ దీని బ్లౌజ్ ఏమో ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో మనకి హ్యాండ్స్ వరకు చిన్న బుటీస్, ఫ్లవర్ బుటీ వచ్చింది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. ఇది కూడా ఎంత బాగుందో కలర్, లైట్ లెమన్ ఎల్లో అండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది. ఇదిగోండి, ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చి అండ్ దీంట్లో యూజ్ చేసిన బుట్టి కలర్స్ కూడా బ్రైట్గా బాగున్నాయి. రెడ్ అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది అనమాట. ఒక లైన్ ఏమో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇంకో లైన్ ఏమో మనకి ఇలాగా చిన్న వాటర్ డ్రాప్ లాగా ఇట్లాగా డిజైన్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా డీసెంట్ క్లాస్ కలర్ లాగా ఉందన్నమాట, చాలా బాగుంది. శారీ అంతా కూడా అలానే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్కి వచ్చేసరికి ఇదిగో ఇట్లా ఎక్కువ వీవింగ్ వచ్చి ఇదిగోండి ఇది పళ్ళు అన్నమాట. ఇట్లాగా దగ్గర దగ్గరగా డిజైన్ వచ్చి పళ్ళు దగ్గర అండ్ పళ్ళులో బిగ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి పళ్ళులో ఏంటంటే మనకి ఈ ఫ్లవర్ డిజైన్ కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్కి రన్నింగ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ వరకు చిన్న బుటీ వస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి హాఫ్ వైట్, కొంచెం శనగపిండి కలర్ అంటారు చూడండి, ఆ టైప్ అనమాట. Yellow and half white mixed shade లాగా ఉంది, లైట్ కలర్. ఇందాక చూపించిన శారీ డిజైన్ కలర్ వేరియేషన్ అండి, అంతే చూసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్నిటికీ మోస్ట్లీ ఇట్లా హాఫ్ వైట్స్కి రెడ్ కలర్ బార్డర్సే వచ్చినాయి, ఇలా కాంబినేషనే బాగుంటుంది. సో శారీ అంతా కూడా ఇదిగోండి సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైన్ అనమాట. ఒక లైన్ ఏమో చిన్న ఫ్లవర్ వచ్చి ఇంకో లైన్ ఏమో చిన్న వాటర్ డ్రాప్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, ఇక్కడ నుండి బ్లౌజ్ హ్యాండ్స్ వరకు మనకి ఇట్లాగా చిన్న బూటీ వస్తుంది, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు వరకు చూపించిన ఏంటంటే నేను కట్టుకున్న శారీ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మస్లిన్లోనే మనకి జామ్దాని వర్క్ అనేది ఓవరాల్ అండి. ఎట్లా అంటే పైతానీ డిజైన్ ఎలా ఉంటుంది సేమ్ ఆ టైపే అనమాట. మనకు కట్టుకుంటే కొంచెం పైతానీ లుక్ వస్తుంది. అంటే జామ్దాని వర్క్ శారీ అంతా ఓవరాల్ చేయించాను నేను, ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించానండి.
అందులోనూ నేను డార్క్ బ్లూ అండ్ బ్లాక్లో చేయించాను, ఎందుకంటే ఈ కలర్స్ అయితే నన్ను ఎంతమంది అడిగారో. నేను బ్లూస్ మస్లిన్లో పెట్టాను, కాటన్లో కూడా పెట్టాను అనమాట. బ్లూ ఎంతమంది ప్రీ ఆర్డర్స్ అడిగారో, ఎన్ని శారీస్ నేను సేల్ చేశానండి బ్లూలో. సో నేను అందుకే పర్టికులర్గా బ్లూ అండ్ బ్లాక్లో చేయించాను అనమాట. ఇదేంటంటే ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. నేను ఇట్లా ఓవరాల్ వచ్చిన దాంట్లో బ్లూ ఒకటి తీసుకున్నానండి. అండ్ బ్లాక్లో ఇలాగా చిన్న వీవింగ్ వచ్చిన దాంట్లో బ్లాక్ తీసుకున్నాను. ఇలా ఓవరాల్ నేను బ్లూ ఒకటి తీసుకున్నాను. శారీస్ అయితే కట్టుకుంటే చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదేంటంటే మొత్తం జామ్దాని వర్కే అనమాట. ఇదంతా కూడా జామ్దాని వర్కే, కట్టుకున్న ఎంత బాగుంటుందో. ఇదిగోండి శారీ అంతా కూడా నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. మనకి ఇక్కడ ఒక లైన్ వస్తుంది, ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ప్లెయిన్ అండి. అండ్ బ్లౌజ్కి ఇట్లా వర్క్ ఉంటే బాగోదు, ఎందుకంటే శారీ మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఉంటేనే బాగుంటుందండి. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ డార్క్ బ్లూ అండి. ఇది ఇక్కడ నుండి బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇది కట్టు చెంగులో వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి, మనకి శారీ అంతా కూడా ఓవరాల్ జామ్దాని వర్క్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్స్ అండి. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోద్ది. కొన్ని శారీస్ ఏంటంటే జామ్దానీలోనే మిషన్ మేడ్ వచ్చేస్తున్నాయి అనమాట. మనకి చూడడానికి ఏదో వర్క్ జామ్దాని వర్క్ లాగా ఉంటుంది, కానీ అదేంటంటే శారీ వచ్చేసరికి కొంచెం వెయిట్ వస్తుంది, మిషన్ మేడ్ కాబట్టి. ఇవి హ్యాండ్ మేడ్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ కట్టుకున్న చాలా బాగుంటుందండి లుక్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా చాలా బాగుంది. ఓవరాల్ జామ్దాని వర్క్ వస్తుంది. మంచి పైతానీ శారీ లాగా ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా వచ్చి, అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో, పళ్ళు కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో ఈ శారీ కట్టుకున్న చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ వచ్చి నేను ఇది బ్లూలో తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది. అండ్ మా మమ్మీ కూడా ఒకటి బ్లాక్లో పక్కన పెట్టమంది. సో ఈ శారీస్ అయితే నేను కలర్స్ చెప్పి ఓవరాల్ వర్క్ అంతా కూడా నేను చెప్పి ఆర్డర్ చేశాను అనమాట. నాకు వచ్చేసరికి ఇన్ని డేస్ అయ్యింది. సో ఇదంతా కూడా చేపిచ్చి వాళ్ళు పంపించేసరికి నాకు కొంచెం లేట్ అయిందండి. అందుకే నేను మళ్ళీ శారీస్ జామ్దాని పెట్టడం సో కొంచెం గ్యాప్ వచ్చింది. సో శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్ అండి, 8000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంత వర్క్ వచ్చిన జామ్దాని శారీస్ అయితే మినిమం 10,000 ఉంటాయండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా శారీ అంతా కూడా ఓవరాల్ వర్క్ వచ్చింది. సో చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సో చూసుకోండి, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్.
శారీ కలర్ కూడా డార్క్ బ్లూ కదా, చాలా బాగుంది. ఎవరికైనా సెట్ అయిపోద్ది డార్క్ బ్లూ అయితే, చాలా బాగుంది కలర్ కూడా. అండ్ సేమ్ ఇందాక చూపించిన బ్లూలోనే బ్లాక్లో చేయించా అనమాట. ఓవరాల్ జామ్దాని, బ్లాక్ జామ్దాని కూడా చాలా బాగుంటుందండి. పర్టికులర్గా కొన్ని ఫ్యాబ్రిక్స్లో కొన్ని కలర్స్ చాలా బాగుంటాయి అనమాట. మంగళగిరిలో ఒకటి, జామ్దానీలో ఇట్లా బ్లాక్స్ చాలా బాగుంటాయి. ఈ కలర్స్ కట్టుకున్న చాలా బ్రైట్గా ఉంటాం అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లాక్కి రెడ్ కలర్ బార్డర్ అండ్ కట్టు చెంగు ప్లెయిన్ వచ్చి కొంచెం శారీ అంతా కూడా ఇదిగో ఓవరాల్ జామ్దాని అనమాట. శారీస్ లెంత్ అండ్ హైట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఎవరికైనా సరిపోతాయి. కాస్ట్లీ శారీస్ కాబట్టి మనకి లెంత్ అండ్ హైట్ అస్సలు తేడా రాదనమాట. సో ఇదిగోండి, బ్లాక్ కూడా ఎంత బాగుందో. బ్లాక్లో ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చి, yellow red pink colour combination వచ్చి చాలా బాగుందండి. ఇదిగోండి, శారీస్ అయితే అస్సలు ఆలోచించక్కర్లా, చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. మీరు కావాలంటే ప్రైస్ చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి, కంపేర్ చేసుకొని. ఇంత జామ్దాని వర్క్ వచ్చిన శారీస్ మనకి ఈ ప్రైస్లో అయితే అస్సలు రావు. నేను ఇవన్నీ కాదండి, అన్ని శారీస్ చాలా రీజనబుల్గా ఇస్తాను. సో నాకు చాలా మంది కూడా చెప్పారు కూడా రీజనబుల్ ప్రైజెస్ మేడం అని చెప్పి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇవి ఓవరాల్ వచ్చినాయి మట్టుకి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయన్నమాట. శారీ అంతా కూడా ఇట్లాగ వస్తుంది. అండ్ పళ్ళు పాంట వచ్చేసరికి సేమ్ ఇందాక చూపించినట్టే ఫ్లవర్ డిజైన్ అనమాట. పళ్ళులో కూడా డిజైన్ చాలా బాగుంది. అండ్ ఈ ఓవరాల్ వచ్చిన వర్క్ కూడా ఏంటంటే మనం కట్టుకున్న మంచి రిచ్నెస్ ఉంటుందండి. అంటే పైతాని ఎట్లా ఉంటుంది ఆ టైప్లో ఉందన్నమాట శారీ అంతా కూడా వర్క్ వచ్చి. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. ఈ శారీ ఒక్కొక్క శారీ చేయడానికే 20 to 30 days పట్టిద్దంట. అంటే మొత్తం హ్యాండ్ మేడ్ కాబట్టి ఇదంతా ఓవరాల్ వచ్చింది కాబట్టి. సో నాకు 1 మంత్ టైం పట్టిందండి. సో మళ్ళీ ఇవి తెప్పించడానికి నేను పర్టికులర్గా ఈ 2 శారీస్ నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్ అండి, 8000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మెయిన్ చాలా కంఫర్ట్ అండి. ఇవి కట్టుకున్నా కూడా ఇంత హెవీ వర్క్ వచ్చినా కూడా పట్టు చీరలు అట్లాగా పైతానీ మామూలుగా కట్టుకున్న చాలా వెయిట్ ఉంటాయి. మనకి జామ్దానీలో ఇట్లా ఓవరాల్ వర్క్ వచ్చి ఓవరాల్ డిజైన్ వచ్చి కట్టుకున్నా కూడా ఎంత లైట్ వెయిట్ అనమాట, ఎంత సింపుల్ అండ్ డీసెంట్గా ఉంటాయో. సో చూసుకోండి, మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
సో చూసారు కదండి ఇవాళ వీడియో జామ్దాని మస్లిన్ శారీస్ అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్స్ కూడా కాంబినేషన్స్, శారీ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అసలు నార్మల్గా నేను జామ్దాని డ్రెస్సెస్ వేసా కానీ శారీస్ ఇప్పుడే అండి నేను ఫస్ట్ టైం కట్టడం. నేను కూడా నచ్చి 2 శారీస్ తీసుకున్నాను అనమాట. ఓవరాల్లో ఒకటి అండ్ ఇట్లాగా ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఓవరాల్లో బ్లూ ఒకటి తీసుకున్నాను. ఈ శారీ అయితే కట్టుకున్నాక నాకు అనిపించిందండి అసలు హ్యాండ్లూమ్లో ఉన్నంత అసలు హాయి ఇంకా లేదనమాట. ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. అండ్ కట్టుకున్న ఎంత డీసెంట్గా ఉందో అండి శారీ అయితే. సో మనం ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లాగా కట్టుకెళ్ళిపోవచ్చు. సమ్మర్ కాబట్టి ఇంకా హ్యాపీగా హాయిగా ఉంటాయి అనమాట శారీస్ అయితే. అండ్ వర్క్, జామ్దాని వర్క్ కూడా కొన్ని కొన్ని శారీస్కి మరీ హెవీగా అట్లా ఉంటాయి అనమాట. సో చాలా సింపుల్గా నీట్గా మంచి రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి. ఓవరాల్ వచ్చినవి కూడా చాలా బాగున్నాయండి, కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయి. సో మీకు నచ్చినట్టయితే ఏ శారీ నచ్చినా కూడా లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ శారీస్ అయితే నేను ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. సో మీకు నచ్చితే ప్రీ ఆర్డర్కి నాకు ఒక 2 వీక్స్ టైం పట్టింది అనమాట. సో మీకు నచ్చితే నేను ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటాను. ఒకవేళ శారీ సోల్డ్ అవుట్ అయిపోతే నేను ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాను. ప్రీ ఆర్డర్కి ఏంటంటే ఒక 2 వీక్స్ టైం పడుతుంది. సో మీకు శారీస్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.